రాజేంద్రనగర్ అత్తాపూర్ మూసీ నదీ పరివాహక ప్రాంతంలో గురువారం నుంచి అధికారులు సర్వే నిర్వహిస్తున్నా మరోవైపు బాధితులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా నగరంలోని హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేపట్టడం పట్ల అత్తాపూర్ మూసీ నదీ పరివాహక ప్రాంతంలోని కాలనీ వాసులు, గేటెడ్ కమ్యూనిటీ వాసులు ముఖ్యమంత్రి తీరుకు నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. తాను దశాబ్దాలుగా ఇంటి పన్ను కట్టి ఇక్కడ ఉంటున్నామని, రూపాయి రూపాయి కూడగట్టి ఇళ్లు నిర్మించుకుంటే మూసీ పరిధిలోకి వస్తుందని సర్వేలు చేయడం ఏ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగదని కాలనీ వాసులు హెచ్చరిస్తున్నారు. మూసీని ఆనుకుని ఉన్న రోడ్డు నుంచి అత్తాపూర్ బ్రిడ్జి వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీ ప్రెసిడెంట్లు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
నేను లక్ష్మీనగర్ కాలనీ నివాసినండి. ఈరోజు కాలనీ కమిటీలో కూడా సర్వీస్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఈ హైడ్రాలో మన యూట్యూబ్లో ఇంటర్వ్యూ ఇచ్చారు మన హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్వామి గారు అనుకుంటాను. ఆయన క్లారిఫికేషన్ ఇచ్చారు. ఎవరైతే రివర్ మధ్యలో ఇల్లు కట్టుకుంటారో, చెరువుల మధ్యలో ఇల్లు కట్టుకుంటారో, రెడ్ జోన్లో ఇల్లు కట్టుకుంటారో అవి మేము తీస్తాము. అలాగే అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ ఎవరైనా ఉంటే, అలాగే ప్లాన్ అప్రూవల్స్ అవి ఎప్పుడో పూర్వం ఎప్పుడో రాంగ్గా డెబ్బై మూడులో ఎప్పుడో పంచాయతీల చేత ప్రెసిడెంట్ చేత రాంగ్ అప్రూవల్ తీసుకొని అక్రమంగా కట్టేస్తే వాళ్ళని కూలుస్తాము. అంతే తప్ప ఆథరైజ్డ్గా ఉన్నవి ఎవరైతే జిహెచ్ఎంసీతో పెర్మిషన్ తీసుకొని, హెచ్ఎండిఏతో పెర్మిషన్ తీసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకొని రెండు మూడేళ్ళు బట్టి ఉంటున్నారో, నివాసంలో ఉంటున్నారో వాళ్ళని మేము డిస్టర్బ్ చేయము, అవి డిమాలిష్ చేయమని ఆయన మరి హైడ్రా కమిషనర్ గారు చెప్పారు. యూట్యూబ్లో ఇంటర్వ్యూ కూడా వచ్చింది. అయితే ఆ మెసేజ్ డైల్యూట్ అయిందో తెలీదు, లోయర్ లెవెల్కి వచ్చేసరికి రకరకాలుగా వచ్చేసి అందరూ భయపడుతున్నాము. కాబట్టి అది ఆయన కమిషనర్ గారు చెప్పినట్టుగా అదే ఇంప్లిమెంట్ చేయవలసిందని మేము కోరుతున్నాము. అందరికీ నమస్కారం.
ఏమిటి ఈ వయసులో మనకి ఈ కష్టం ఏమిటి అని అనిపించేస్తుంది ఎంతో మంది.
నోటీసులు మీకు నోటీసులు ఏమైనా జారీ చేశారా మేడం?
లేదండి, మాకు ఏ నోటీసులు రాలేదండి. కానీ గూగుల్ ఆ రెడ్ లైన్లో నోటీసులు, రెడ్ లైన్లో నోటీసులు,
నోటీసులు అండి, ఆ రెడ్ పెయింట్ లైన్ నోటీస్ కదా, రైట్? ఆ రెడ్ లైన్లు బ్లూ
ఆ మార్కింగ్ తోటే
బ్లూ లైన్లు
లైన్లే నోటీస్
టెన్షన్ అయిపోయింది అందరికి.
వార్నింగ్లు, బ్లూ లైన్లు వార్నింగ్లు. అవి చూడగానే చెప్తారు కదా, ఫోన్ ఒకటి ఏడిసింది కదా చేతిలో, తీసి గూగుల్ చూస్తాం, అయ్య బాబోయ్ పోతుంది అయ్యి. ఇదే మాకు వద్దు, మాకు అలాంటి బాధలు వద్దు. మేము రేవంత్ రెడ్డి గారికి, మోడీ గారికి, అందరికీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏంటంటే, జియో ఆర్ జీనేదో మమ్మల్ని బతకనివ్వండి.
మార్కింగ్లతోటే పెద్ద టెన్షన్ అయిపోయింది అందరికి.
మాకు ఎవ్వరు కూడా మా ఇల్లు కాదు, మా ఒక ఇటుక కూడా పగలగొట్టడానికి వీలేదు. పగలగొట్టారంటే మేము అందరం తిండి మనసేసి ఇక్కడ సత్యాగ్రహం చేస్తాం, ఈ రోడ్డు మన సత్యాగ్రహం చేస్తాం. మమ్మల్ని దయచేసి మా ప్రెసిడెంట్
తెలుగులో చెప్పండి స్పష్టంగా, ఇందాక మేడం చెప్పినట్టు.
ఓకే ఓకే సార్, మా లక్ష్మీనగర్ లక్ష్మీనగర్ కాలనీ వాళ్ళు ఇక్కడికి అందరు అందరికి వచ్చినందుకు thanks అండి. మేము ఈ మంత్ ఈ రోజు ఈ క్యాండిల్ లైట్ ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే, we are protesting against ఈ red lights, red marks plus blue marks ఏవైతే ఉన్నాయో we are protesting that అండి. అవి చూసే అందరికీ కాలనీలు అందరికీ భయాలు చుట్టుకున్నాయండి, right? And that is you know causing a lot of stress amongst the residents, right? So ఆ క్లారిటీ లేకుండా, మా క్లారిటీ లేదు, గవర్నమెంట్ కూడా క్లారిటీ లేదు, రైట్? అవి ఎందుకు పెట్టిందని గవర్నమెంట్ అఫీషియల్స్ వచ్చి అడిగితే ఇవేంటివి అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు, రైట్? ఈ ఈ ఈ ల్యాక్ ఆఫ్ క్లారిటీని అయితే ఫస్ట్ మీరు తీసేయండి, రైట్? తీసేసిన తర్వాత మాకు క్లారిటీ చేసిన తర్వాత అప్పుడు యాక్షన్ తీసుకోండి. టీవీలలో చూస్తున్నాము, అక్కడ పడగొడుతున్నారు, సరే అవి రెడ్ లైన్ల మధ్యనే ఉండొచ్చు, రైట్? కానీ ఆ క్లారిటీ అయితే ప్రొవైడ్ చేయండి. ఒక ఒక సీఎం దగ్గర నుంచో లేకపోతే ఎవరి దగ్గర నుంచో ఆ క్లారిటీ రావాలి కదా, రైట్? ఆ లేనందుకే మాకంతా ఇదంతా టెన్షన్ అవుతుంది మేడం అన్నట్టు, రైట్? ఆ టెన్షన్ ఫస్ట్ తీసేయండి మాకు, రైట్? సో దాని దానికోసమని క్యాండిల్ లైట్ చేసినామండి.
టెన్షన్ తీసేయమంటే ఏకంగా తీసేసేయండి, పడేసేయండి.
No demolition,
పడేసండి,
No demolition,
no demolition,
exact, no demolition.
no demolition.
no bulldozers, no Hydra.
Red mark అయ్యో ఇక్కడ దాకా, బ్లూ మార్క్స్ చూసాం, ఇక్కడ దాకా వచ్చాయి. అవన్నీ చూసి అంబియన్స్ ఫుడ్ గోడల మీద, అక్కడ మా రాజపుష్పం అన్నిటి మీద ఇవి చూసి బాబోయ్ ఎవరు ఇల్లు పోతుందో. ముందు గుడ్ మార్నింగ్ చెప్పగానే అందరినీ మేము ఏమడుగుతున్నాం, మీ ఇల్లు పోతుందా అని అడుగుతున్నాం. ఆ స్టేజ్కి వచ్చేసాం మేము ప్రతి వాళ్ళం కూడాను. అయ్యో మాకు ఏమవుతుందో ఏమవుతుందని ఈ బాధ వద్దు, దయచేసి అర్థం చేసుకోండి. మూసిని తప్పకుండా బ్యూటిఫై చేయండి. మాకు దోమల బాధ, ఈ కంపు బాధ అన్నీ పోతాయి, ప్రశాంతంగా బతుకుతాం మేము. మేము సమాజానికి సేవ చేస్తాం, మేము అందరం సమాజానికి ఎంతో సేవ చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. మా పిల్లల్ని కూడా మేము మోటివేట్ చేసి ఆ దారిలోనే నడిపిస్తున్నాం. మాకు మధ్యలో మమ్మల్ని దయచేసి ఇలాంటి హాలాహలాన్ని సృష్టించకండి. మాకు అమృతం ఇవ్వకపోయినా పర్వాలేదు, హాలాహలం వద్దు. మేమందరం హాయిగా బతుకుదాం అనుకుంటున్నాం. మమ్మల్ని బతక, మాకు టెన్షన్స్ వద్దు, టెన్షన్స్ వద్దు. మేము ప్రశాంతంగా ఎంతో హ్యాపీగా ఉందాం అనుకుంటున్న వాళ్ళం మేము. మాకు ఎంత బాగుంటుందంటే ఇక్కడ మాకు ఏదైనా చిన్న సమస్య వచ్చినా కూడా సంగీతకు, మల్లారెడ్డి గారికి ఎవరో ఒకరు ఫోన్ చేసేస్తే వాళ్ళు వచ్చేసేసి ఏంటి మీ సమస్య, వెంటనే అది సాల్వ్ చేయించి పెడతారు. అంటే అంత బాగా ఉన్నాం ఇక్కడ. మాకు వాళ్ళు ప్రభుత్వమా, వాళ్ళు ప్రజల, వాళ్ళు పిల్లల, పెద్దల, మాకు అదే అందరం కలిసి హాయిగా ఉన్నాం. మా ఈ ప్రశాంతతని ఎవ్వరూ భంగం చేయొద్దు, ప్లీజ్ ప్లీజ్ అండి. అది రిక్వెస్ట్ చేయడానికే మేము ఇవాళ క్యాండిల్ మార్చ్ చేసాం. మాకు దయచేసి ఏం లేదు, మీరు ఆ రెడ్ జోన్ దాకా ఓకే, కానీ మా ఇల్లు మాత్రం డిస్టర్బ్ చేయకండి ప్లీజ్ అండి. మేము అందరం ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు, మా- మా రక్తం కనబడుతుంది మాకు. ఇలా గోడ మీద రాస్తే వచ్చే ఇసుకలో మా రక్తం కనబడుతుంది మాకు. అంత కష్టపడి మేము కట్టుకున్న వాళ్ళం, కొనుక్కున్న వాళ్ళం. ఏ, అందరూ మోస్ట్ ఆఫ్ దెమ్ రిటైర్డ్. నాకు అరవై మూడు ఏళ్ళు ఉన్నాయి, మోస్ట్ ఆఫ్ దెమ్ రిటైర్డ్. మేము డాక్టర్లు ఈ వయసులో కూడా మేము కష్టపడి పనిచేస్తున్నాం. అలాంటిది ఇంటికి వచ్చాక ఇల్లు ఉంటుందేమో ఉంటుందో లేదో అంటే రాత్రి నిద్రపడుతుందా చెప్పండి? ఏ- ఏమిటి ఎందుకు?